హాయ్, నమస్తే, welcome back to my channel. నేను లక్ష్మి. సండే ఒక్కరోజు స్పెషల్ ఉండాల్సిందేగా మరి. ఈరోజు మన ఛానల్లో Sunday special chicken fry combination with చారు. Welcome to unique diaries. ముందుగా చికెన్ ఫ్రై కోసం కొద్దిగా కాజు వేసుకుని అది వేగాక బాగా సన్నగా తరుముకున్న ఉల్లిని కూడా వేసుకుంటున్నాను. ఆనియన్స్ బాగా సాఫ్ట్ అయ్యి బ్రౌన్ కలర్కి వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈలోగా చికెన్ని బాగా శుభ్రం చేసుకుని కొద్దిగా పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుని కొద్దిగా బాయిల్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఉల్లి సాఫ్ట్ అయ్యింది. ఈ ఫ్రైకి 4 ఆనియన్స్ దాకా వేసుకున్నాను. గ్రేవీ కావాలనుకునే దాన్ని బట్టి ఆనియన్స్ వేసుకోవడమే. ఇప్పుడిక జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడిక బాయిల్ చేసుకున్న ఈ చికెన్ మొత్తాన్ని వేసేసుకుంటున్నాను. ఇంకేముంది, అంతా బాగా కలిసేలాగా కలుపుకోవడమే. ఇలాంటి ఫ్రై ఐటమ్స్కి ఈ ఐరన్ బాండీ పర్ఫెక్ట్ అని చెప్పచ్చు. హీట్ ఎక్కువగా ఉంటుంది, పీసెస్ కూడా పచ్చివాసన లేకుండా చక్కగా ఉడుకుతాయి. కుకింగ్ ప్రాసెస్ త్వరగా అయిపోతుంది. ఫ్రై అనేది టేస్ట్గా కూడా ఉంటుంది. చీల్చుకుని రెడీగా ఉంచుకున్న ఈ 4-5 పచ్చిమిరపకాయలను వేసేసుకుంటున్నాను. అలానే కరివేపాకు కూడా. ఏంటోనండి ఈ పచ్చిమిరపకాయల ఫ్లేవరు నాకు భలే ఇష్టం. వద్దు అనుకున్నా వేయకుండా ఉండలేను. కర్రీ కలర్ బాగుంటుందని కారాన్ని ప్రిఫర్ చేస్తారు, కానీ నేను కారమైన తగ్గిస్తాను. కానీ ఈ పచ్చిమిరపకాయలను ఏంటో విచిత్రమైన అనుబంధం మాది. ఇక వరుస పెట్టి కొద్ది కొద్దిగా స్పైసెస్ని యాడ్ చేసుకోవడమే. చికెన్ ఉడకబెట్టినప్పుడు సాల్ట్ వేసాను కాబట్టి చూసి వేసుకుంటాను. తిప్పుతూ ఉంటే ఫ్రై అనేది రెడీ అవుతుంది. చెయ్యి ఖాళీగా ఉంచడం ఎందుకు, పక్కన చారు పెట్టేసుకుంటున్నాను. 2 ఎండుమిరపకాయలు, 4-5 వెల్లుల్లి ఆ మాత్రం పడాలి, చారు సువాసన బాగుంటుంది. అలానే ఆవాలు, జీర్ణశక్తిని మెరుగుపరిచే జీలకర్ర వేసుకుని కొద్దిగా వేగనివ్వాలి. అలానే మధ్యలో మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేయడం ద్వారా నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. అలానే మీ వాల్యుబుల్ లైక్స్ అండ్ కామెంట్స్తో ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please support me. కావలసినంత వాటర్ని అలానే పులుపు కోసం చింతపండుని కూడా వేసుకున్నాను. అలానే కొద్దిగా పసుపు, 2 పచ్చిమిరపకాయలు, ఉల్లి చీలికలు, కరివేపాకు వేసుకుని ఒక్కసారి అంతా కూడా కలిపేసుకోవాలి. ఈలోగా చికెన్లోకి ఫైనల్ టచ్గా ఒక స్పూను గరం మసాలా, అలానే కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఒక్కసారి అలా తిప్పుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే చికెన్ ఫ్రై రెడీ అయినట్లే. ఉడుకుచారు ఉడుకు పడుతోంది. కొద్దిగా ఉప్పు, అలానే కొత్తిమీర కూడా వేసుకుని, చలవ చేసే పంచదార మర్చిపోతే ఎలా, 2 స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇష్టం లేదు వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసుకోండి. ఇక చారు కూడా సిద్ధమయ్యింది. ఐరన్ బాండీ అని 5 మినిట్స్ ముందుగానే స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆ వేడికి చూసారా ఎలా మగ్గిపోయిందో కొత్తిమీరతో సహా. ఇలా కప్పు రైస్ని తీసుకుని అలా వేడి చారును పోసుకుని ఇలా 2 చికెన్ ముక్కలు వేసుకుంటే ఆహా, ఇది కాదా ఈ వేసవిలో సంతోషం. మోహము వ్యామోహము ఈ వింత మాయనేమంటారు ప్రియతమా, ఈ మౌన రాగాలని పలికే హృదయం. Please subscribe Unique Diaries Lakshmi.